నమస్తే, welcome to Y S M news. పాలడైరీలో శ్యాతాలు తగ్గించి రైతుల నోర్లు కొట్టి కోట్ల రూపాయలు సంపాదించిన నువ్వు పెద్ద బ్రోకర్. పొలం పనులు చేసుకుంటున్న నన్ను బ్రోకర్ అంటావా? రైతు గుడిపూడి నరేంద్ర.
వైఎస్ఆర్ కళ్ళు పోయినప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ కోసమని గిరిబాబు రెడ్డికి పాతిక లక్షలు డబ్బులు ఇచ్చాడు నాకు రెండు సార్లు. దాని తాలూకా నలభై లక్షల రూపాయలు ఖర్చు చేసి కాగితం రాసి బ్రహ్మనాయుడు గారికి పది లక్షలు ఇచ్చాం. ఇందులో ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, ఖర్చు పెట్టింది మేమే. ఆయన పెట్టమంటేనే పెట్టాం. ఆ పది లక్షలు ఆయన ఇంటికి పోయి కాగితం రాసి ఇచ్చి ఇచ్చాం.
సర్లే.
వినకొండ శాసనసభ్యులు వారు చాలా గౌరవమైన పదవిలో ఉన్నవారు. నన్నేదో నరేంద్ర బ్రోకర్ అని చెప్పి అన్నారు. నా పేరు గడుపూడి నరేంద్ర. మా తాతగారు మా నాన్నోళ్ళు నలుగురు, వాళ్ళ నలుగురికి వంద ఎకరం పొలం ఇచ్చారు. ఇవాళ కూడా మేము ముగ్గురు అన్నదమ్ములం. మా ఊర్లో నాకు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. నేను వ్యవసాయం చేసుకునే బతుకుతా ఉన్నా. నాకు పది గేదెలు ఉన్నాయి, నాలుగు ఆవులు ఉన్నాయి. పక్కనే ఉన్న నీ బామ్మర్దిని అడుగు, నేను రైతుని కాదు బ్రోకర్ని అని చెప్తే అప్పుడు సంఘంలో నువ్వు చెప్పింది చలామణి అవుద్ది. కానీ నువ్వు బ్రోకర్వి, నువ్వు నేను పాలు పోస్తే, నేను తిరుమల డైరీకి పాలు పోస్తే సంపాదించుకొని నాకు శాతాలు తక్కువేసి నువ్వు ఎంత దుర్మార్గపు ఇది పే చేసినవో నువ్వు బ్రోకర్వి. నీకు తిరుపతిలో లారీ యాక్సిడెంట్ చేస్తే నా నా పిల్ల తండ్రి నీకు బెయిల్ ఇప్పించిన దాకా నీకు గతి లేని బ్రోకర్వి నువ్వు. నువ్వు నన్ననే బ్రోకర్ననే అంత మాత్రపొడివి కాదు. నువ్వు మాట్లాడేటప్పుడు చాలా విలువగా మాట్లాడటం అనేది నేర్చుకో. ఇప్పటికైనా నువ్వు బ్రోకరు అన్నందుకు చెప్తా ఉన్నా, మా అమ్మమ్మ ఇంట్లో నువ్వు ప్రొజెక్టర్లు వేసుకొని మా అమ్మమ్మ కష్టంలో బతికినోడివి నువ్వు. నువ్వు నన్ను మాట్లాడాల్సిన ఇది నీకు లేదు. నేను రైతునో రైతును కాదో ఈ మీడియా సోదరుల్ని, నీ నీ అమ్మటున్న నాయకుల్ని లేదు, నీ ఇష్టం వచ్చిన వాళ్ళని తీసుకొని నా ఊరు రండి, నా ఊర్లో నేను రైతును కాదు అని నువ్వు నిరూపించు. వందల ఆస్తి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నీకు ఎలా వచ్చింది? నువ్వు ఏ బ్రోకర్ పని చేయకుండా ఎలా వచ్చింది? నువ్వు బ్రోకర్ కాదు అంటానికి ఎక్కడా లేవయ్యా. నన్ను బ్రోకర్ అనే అర్హత నీకు లేదు. నువ్వే బ్రోకర్వి, నీ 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 వాళ్ళందరూ బ్రోకర్లు.
అందరూ అందరూ.
రాజకీయంలో ఒక విలువతో రాజకీయం చేయాలి. నేను మల్లికార్జున గారి మనిషిని అని అంటున్నారు. నేను రాజశేఖర రెడ్డి గారి మనిషినయ్యా. నేను రాజశేఖర రెడ్డి గారి టైంలో అంగలూరు పిఎస్ఎస్ రైతు సొసైటీకి నేను అధ్యక్షుడిగా పనిచేశా.
నాకు ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి వల్ల, నేను రాజశేఖర రెడ్డి గారి పరిపాలన వల్ల, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో నేను సొసైటీ ప్రెసిడెంట్ చేశా. ఆ రోజు నుంచి నాకు రెండు వేల నాలుగులో మక్కెన మల్లికార్జున గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆ సంభావంతో నేను వెళ్తున్నా. ఇవాళ కూడా నువ్వు చేసిన అరాచక పరిపాలన వల్లే మేము మల్లికార్జున గారు అంటే వెళ్ళాల్సి వస్తుంది. నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడటం అనేది నేర్చుకుంటే నీకు మంచిది, ఈ నియోజకవర్గానికి చాలా మంచిది.